మనకి జీవితంలో ఆనందాన్ని, అదృష్టాన్ని ఇచ్చే రత్నంగా ఓపెల్ జెమ్ స్టోన్ ని చెప్పుకుంటూ ఉంటాం. మన దగ్గర ఉన్న క్వాలిటీలో అన్నిట్లో కూడా సూపర్ సూపర్ ఫైర్ ఉంది. జెమ్ స్టోన్ లో నుండి మనము సెవెన్ కలర్స్ ఆఫ్ ఫైర్స్ కూడా చూడొచ్చు. సో దీన్ని ఫైర్ ఓపెల్ అని అంటారు. అండ్ ఈ gem stone silicon oxide H two O highest గా ఉండటం వలన అండ్ వాటర్ కంటెంట్ ఉండటం వలన మనము శుక్రగ్రహానికి అండ్ చంద్రుడికి కూడా వాడుతూ ఉంటాం. ఎన్ని కలర్స్ అయితే మీకు కనిపిస్తూ ఉందో, మన సెవెన్ చక్రాస్ ని బ్యాలెన్స్ చేసుకుంటానికి అల్జీమర్స్ కానీ పార్కిన్సన్స్ కానీ ఉన్న, మతిమరుపు ఉన్న జెమ్ స్టోన్ చాలా సూపర్ గా పనిచేస్తుంది. ఎవరైనా సరే astrology కి సంబంధించి కానీ, హీలింగ్ కి సంబంధించి కానీ, ఎటువంటి పూజా స్టోర్స్ కానీ, దైవ కార్యాలు చేస్తున్న పండితులుగా కానీ, పూజారిగా కానీ, న్యూమరాలజీ కానీ, ఎలాంటివి ఏవి చేస్తున్నా సరే వాళ్ళందరూ కూడా అతేంద్రియ శక్తులు యాక్టివ్ అవ్వటానికి మనము ఈ ఓపెల్ జెమ్ స్టోన్ అనేది ధారణ చెయ్యవచ్చు. సో ఈ ఓపెల్లో ఒక అద్భుతమైన శక్తి ఉంది.